నందికొట్కూరు ఎమ్మెల్యే కూటమి ప్రభుత్వం నిరుద్యోగులకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తుందని తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు అన్నారు. పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి ఇంటి వద్ద ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగుల ఫోరం నూతన సంవత్సర క్యాలెండర్ను పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి, నందికొట్కూరు ఎమ్మెల్యే జయసూర్య, నందికొట్కూరు తెదేపా ఇన్ఛార్జ్ గౌరు వెంకట్రెడ్డి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా గౌరు చరితారెడ్డి మాట్లాడుతూ నిరుద్యోగులకు ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు మెగా డిఎస్పీపై తొలి సంతకం చేసి ఉద్యోగాలను భర్తీ చేస్తున్నామని తెలిపారు. ఎన్నో పరిశ్రమలు రాష్ట్రంలో స్థాపించి నిరుద్యోగులకు ఇరవై లక్షల ఉద్యోగాలు ఈ ఐదు సంవత్సరాల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కల్పిస్తారన్నారు. అందులో భాగంగానే డ్రోన్ హబ్, సెమీ కండక్టర్ పరిశ్రమలు స్థాపిస్తున్నారని చరితమ్మ అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు పాలకోలన్ సుధాకర్ రెడ్డి, పుసులూరు ప్రభాకర్ రెడ్డి, నాగిరెడ్డి ప్రభాకర్ యాదవ్, నవ్యాంధ్రప్రదేశ్ విద్యార్థి జేఏసీ అధ్యక్షులు అయ్యప్ప స్వామి, నరసింహరాజు, రాజన్న, రాజు, నాగరాజు, సూర్యప్రకాష్, రాముడు, వెంకటేష్, ప్రశాంత్ తదితరులు పాల్గొన్నారు.